చూడ కనపడుతుందా? మళ్ళీ బ్యాక్ కెమెరా దేనికి చూడ, ఆపేద్దాం చాలు. ఇంకా ఆపి ఆపి అంటే వద్దునైనా ఇంకా చాలు. రెడీ చేసి పెట్టామనుకో అప్పుడు ఫ్రెష్గా తిన్నామంటే బాగుంటుంది. పొగలు కనపడతాయి లేదా? నేను రూమ్ దరిద్రం ఏంద్రా అంటే, ఈ బ్యాచులర్ కష్టాలు ఏంద్రా అంటే, అప్పటికి నేను ఇంకా మనకు ముడ్లో మంట ఎత్తుకున్నప్పుడు ఏదో ఈ మజ్జిగ తాగితే అయిపోయి. ఇప్పుడు రంజాన్ టైంలో మనకు ఎక్కడ రెస్టారెంట్లు ఓపెన్ చేయరు కదా, అన్ని మూసేస్తారు. సో నేను రంజాన్ వచ్చినప్పటి నుంచి నేను ఒక ప్రయోగం చేసిన. అంటే ఏ ప్రయోగం? తినే ప్రయోగం. నాకు ఇక్కడ చేసుకునే ఉండదు, నేను లోపల పోయేదానికి ఉండదు. కొందరైతే kuwait ఇంట్లో డ్రైవర్లు లోపల పోయి వంటకం చేసుకోవచ్చు, లేకుంటే వాళ్ళకి సపరేట్గా మనకి ఏదైనా గ్యాస్ స్టవ్ ఇచ్చి లేకపోతే వంటకం చేసుకోని చెప్పి ఇచ్చు. కానీ నాకు అట్ట కాదు. సో నేను ఏం చేసేది, నేను మ్యాగీ చేసుకోగలను అంతే. సో ఇది వేడి చేసేది మళ్ళీ దీంట్లో మ్యాగీ చేసుకోగలను అంతే. సో నేను ఒక ప్రయత్నం చేసిన. ఏ ప్రయత్నం రా అంటే మీకు చూపించా చూడు. ఆ ప్రయత్నం ఏంద్రా అంటే చిప్స్ ప్యాకెట్, ఇది వచ్చి మన ఇండియా లెక్క ఒక 80 రూపాయలు వేసుకో, 90 రూపాయలు. ఇది ఒక మ్యాగీ, మళ్ళా ఇంకొక మ్యాగీ. నేను ఎక్కువ తినను, ఇవి ఎక్కువ తినకూడదు స్వామి, ఎప్పుడో ఒకసారి చేసుకుంటా. ఈ మధ్యన ఒక 3 సార్లు ఏం చేసుకుని ఇది నాలుగోసారి, ఇంకా అసలు చేసుకోను. ఎందుకంటే అంటే మనం ఈ పదలుగు ఇది తినామనుకో కడుపు నాకిపోతుందా అని తినకూడదు పదలుగుకు. మనకు ఇది ఫస్ట్ టైం తీసుకున్నా, దీంట్లో తాగడం అసలు నేను కూల్ డ్రింక్సే తాగను, బంద్ చేసిన. ఎప్పుడో బిర్యానీ తిన్నప్పుడు తాగుతా, అసలు ఆ బిర్యానీ కూడా బంద్ చేసిన. ఏమంటే ఇంకా ఆఖరి మర్ర అంటే లాస్ట్ సరే ఇదే మళ్ళీ ఇంకా తాగేదిలే. ఇంకా మనకు ముడ్లో మంట ఎత్తుకున్నప్పుడు ఇదో ఈ మజ్జిగ తాగితే అయిపోయి, సాల్ట్ మజ్జిగ. సో ఇప్పుడు నేను ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను రా అంటే, ఫస్ట్ మనం దీన్ని క్లీన్ చేయాలి. ఇప్పుడు ఒక రవ్వ మట్టి అది దాన్ని కడిగి అవతల దిగినాము. మామా నేను సొమ్ము కోసం తీసి చూసినా, నిన్న వాన పడింది కదా, సపాయిగా పడింది వాన. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాన తంచి అవతలు కొట్టింది. ఎందుకంటే ఎండాకాలం వచ్చాలా పడింది భయంకరంగా. చూడా నా ఎన్ని తడిసిపోయినాయి సరుపుడు డబ్బాలు. ఇంక దీన్ని ఎండ పెట్టాలా, ఈ ఎండ పెట్టి అయ్యో నాయనా ఒక్క రవ్వ అట్టనే అంటే మొత్తం కింద పడుతుంది, జమ్మని పడుతుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అంటే ఈడ పెట్టింటే సరిపోయి ఉండు, ఎత్తుకు మీ ఆడ పెట్టినా. అయ్యో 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 దండం తల్లి, ఈ వానకు ఒక దండం, ఈ దమ్మని తడిసిపోయి ఉంటాయి సాక్స్. కనిపించదు నీకా? దో ఈ గ్లాస్ తీసుకొని 2 గ్లాసులు చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ క్లీన్ చేసుకోనికి ఒకటేసారి. ఇప్పుడు కొన్ని పట్టాను అనుకో మనకు తినేంక సరిపోతుంది, అదే ఎక్కువ పట్టాను అనుకో మళ్ళీ నెక్స్ట్ క్లీన్ చేసే కూడా పనికి వస్తుంది. ఊరికట్ట గిలకరిచ్చే చాలు పడేయచ్చు, మళ్ళీ మళ్ళీ కడక్కన్నా నీళ్ళు వేస్ట్ చేయకుండా. నేను రూమ్ దరిద్రం ఏంద్రా అంటే, ఈ బ్యాచులర్ కష్టాలు ఏంద్రా అంటే, అప్పటికి నేను క్లీన్ పెట్టుకుంటా, ఎంత క్లీన్ చేసినా మళ్ళీ ఇంకా క్లీన్ చేయలేదే అనిపిస్తుంది నా మనసులో. ఈ బ్యాచులర్ దరిద్రం అంతే, పెళ్లి చేసుకునేంత వరకు ఈ కర్మ పడాల్సిందే. ఏం చేసేది, నరకం అలాంటిది. ఎంత నరకం ఉంటా తెలుసమ్మా నీకు, గుడ్లు ఉతుక్కోవాలా, పని చేసుకోవాలా, అది చూసుకోవాలా నాయన, పెద్ద తలనొప్పి నాయన. ఈ బ్యాచులర్ కష్టాలు భరించలేం, ఏం చేద్దాం, కర్మ అలాంటిది. నిన్న దెంగి తినా, దానిలో దెంగి తిన్నప్పుడు ఒక స్పూన్ ఇచ్చినారు. ఈ అన్నం దెంగిపోయినప్పుడు ఈ స్పూన్ కడుక్కుందాం. స్టార్ట్ అయింది హీట్ ఎక్కేది.
నేను ఈ స్పూన్ ఏంటంటే అంటే ఆడ ఊరగాయ ఉన్నా చూడు, కనబచ్చాలి ఊరగాయ. ఆ ఊరగాయలకి ఈ స్పూన్ తెచ్చుకుంటా అప్పుడప్పుడు తినే. సౌండ్ బుర్ర వస్తుంది సౌండ్. అది హీట్ ఎక్కే లోపల మనము ఈ గిన్నెలో ఈ మ్యాగీలన్నీ పోసుకోవాలి. రెడీ చేసి పెట్టామనుకో అప్పుడు ఫ్రెష్గా తిన్నామంటే బాగుంటుంది. ఇదే తెలుసా మ్యాగీ, చూడా మిరపకాయ గొద్దలో మంట ఎత్తుకుంటుంది. మీరు పదలుగు వీడు ఎందుకు బూతులు మాట్లాడతారు అనుకోకండి. అప్పుడప్పుడు రెండు బూతులైనా మాట్లాడాలి మావా, లేకపోతే ఇబ్బంది కదా. బూతులు మాట్లాడితేనే కదా జనాలు చూసేది. బూతులు మాట్లాడితే ఎక్కువగా మళ్ళీ యూట్యూబ్ కూడా తీసేస్తుందిలే. వద్దులో ముడ్లో అంటే ఏం కాదు, అదే పెద్ద ఏం బూతు మాటలేం కాదు. ఓ రకంగా ఓకే మాట్లాడొచ్చు. అదే పదిగా మాట్లాడితే యూట్యూబ్ పెరిగి అవతలేస్తుంది, అది తెలుసుకోండి. యూట్యూబ్లో బూతులు ఎక్కువ మాట్లాడక స్వామి. ఇప్పుడు నేనేం చేస్తా తెలుసా, ఈ రెండు మ్యాగీలు నలా ఒక విచిత్రం చెప్పేది మీకు. నేను ఈ చిప్స్ చేస్తా దీంట్లో. చిప్స్ చేసి కళ్ళ పెట్టి దగ్గ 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 కలబెడతామని భలే భలే ఉంటుంది మావా, ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్, మీకు తెలియదు. ఇప్పుడు అంతలోపల ఈ మసాలా ఉంటుంది చూడు, ఈ మిరప్పొడి, ఇది వేసుకుందాం. వేడెక్కినప్పుడు కొత్త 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 కొత్తలాడుతుంది చూడ నీళ్ళు. అమ్మ నాకు కొట్టింది, సెల్లు కొట్టింది. ఇది ఆపాలి నాయన ఫస్ట్. ఇది ఆపుకున్నా అంటే బోమ్ అంటుందా అని ఆపేద్దాం చాలు. ఇంకా ఆపి ఆపి అంటే వద్దునైనా ఇంకా చాలు నాయనా. ఆయమ్మని హాస్పిటల్ తీసుకోమినా పని పడి ఉండింది. సో మళ్ళీ దాన్ని వేడి చేసుకుని తినాలి. ఇది చూడు మావా, ఇది చూడు ఎంత కారం ఉంటుంది చూడు చూడు. అబ్బా ఇది కానీ మొక్కలో పడింది అనుకో, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా ఆయన కనపచ్చాడు, అంత కారం ఉంటుంది ఇది. ఇక్కడ ఎవరో ధైర్యం చేసి కారం తినరమో, ఎందుకంటే ఇక్కడ క్లైమేట్కి కారం తింటే గోవింద అయిపోతాం. ఈ చిప్స్ నా చూడు కనపచ్చాలి నీ చిప్సా దొద్దా ఏమనాలా ఈ నలుపు దీంట్లో వేయాలి. దీని అమ్మ దరిద్రపు ఫోన్ వచ్చింది, అన్ని దీంట్లో తీసేసిన అప్పుడు ఫోన్ వచ్చింది, క్యాన్సిల్ అయిపోయింది వీడు. అదేందో అర్థం కావడం వల్ల ఇవన్నీ వేసి చూడు, ఇంకా కొన్ని ఉన్నాయి. ఈ రెండు నోట్లు వేసుకుందాం, తిందాం, కొన్ని తిందాం వేస్ట్ అవ్వకుండా. నా చిన్నప్పుడు అలవాటు నాకే. ఇప్పుడు చూడు ఇవే నీళ్ళు నేను లేచ చూడడం బుర్ర అంటుంది చూడు. మనము ఎక్కువ నీళ్ళు వేసినావరా అంటే ఏమవుతుందిరా అంటే నీళ్ళు అంత మొత్తం నీళ్ళ నీళ్ళకి అయిపోతుంది. నీళ్ళ నీళ్ళకి అయిపోయింది అనుకో, ఎందుకు తిని వేస్ట్. మళ్ళీ కుర్ర లైట్గా కొంచెం చాలు కలుపుకుందాం. మావా పొగలు వచ్చినాయి చూడు, కనపచ్చాలి పొగలు కనపచ్చాయి లేదా? ఆ చిప్స్ కరుగుతున్నాయి, అబ్బా అమృతమే. కానీ దయచేసి చెప్తున్నా ముందే మీకు, పిల్లకాయలు ఎక్కువ తినకాకండి. మ్యాగీ కానీ ఇవి కానీ పెద్దలు ఎక్కువ తినకూడదు, పిల్లకాయలు ఎక్కువ తినకూడదు. ఎప్పుడో ఒక్కసారి అయినా తినొచ్చు, నెలకు ఒకసారి, నెలకు రెండు తోలి. నేను రంజాన్ కాబట్టి నేను ఏం చేసినా అంటే ఇంకా బయట తినేదానికి ఎక్కడ ఏం లేదు. సో ఎప్పుడో ఒకసారి అసలు నేను వీళ్ళతో పాటు ఫాస్టింగ్ ఉంటా, పొద్దున మధ్యాహ్నం, ఇంకా సాయంత్రం అప్పుడు తింటా, మధ్య మధ్యలో నీళ్ళు తాగుతా. ఎందుకంటే మన వల్ల కాదు పొద్దులు ఫాస్టింగ్ ఉండడం వల్ల. అంటే పొచ్చులు ఉంటా కానీ నీళ్ళు తాగలేకన్నా ఉండలేను, ఖచ్చితంగా నీళ్ళు తాగుతా. సత్యంతో ఖురాన్ బలికి చూసావా? ఈ పిల్లకాయలు దయచేసి పిల్లకాయలు మాత్రం అసలు దండం పెడతా స్వామి, తినకాక నేను కూడా తినను. ఏమంటే ఇప్పుడు రంజాన్ టైంలో కాబట్టి ఒక 3 సార్లు చేసుకునే ఇంతకుముందు, ఇప్పుడు ఒక నాలుగోసారి అంతే, ఇది లాస్ట్. ఇంకా అసలు తినను నేను. ఈ మ్యాగీ అనేది పిండితో తయారు చేస్తారు, ఆ పిండి కడుపులో పోయింది ఇబ్బంది, అసలు తినకూడదు, అంత డేంజర్. ఈ చిప్స్ కూడా అదే డేంజర్, ఎప్పుడో ఒకసారి తిన్నా ఏం కాదు, ఓకేనా? ఇప్పుడు నేను మీతో అరమాటలు పెట్టుకాను, ఇది చల్లబడిపోతుంది, నేను తినాలా. నా భూతో నా భవిష్యత్తు. అబ్బా, నేను డైటింగ్ చేస్తాను. డైటింగ్ అంటే దెంగి తినే డైటింగ్ కాదు. ఒక్కసారిగా మనము డైటింగ్ అనేది మానుకోలేం. డైటింగ్ అంటున్నా సారీ, ఒకసారిగా మనం తిండి అనేది మానుకోలేం. ఏదైనా కానీ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తగ్గిస్తేనే. ఇక ఎట్లా చెప్పాలరా అంటే ఇప్పుడు ఫస్ట్లో మనకు ఏదైనా కష్టమైన పని చేసేవారంటే ఫస్ట్లో ఇబ్బందిగా ఉంటుంది, అర్థం కాలా? ఫస్ట్లో కష్టమైన పని ఏంటంటే అంటే మనకు ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే మనం ఆ పని చేస్తా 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 ఉంటే అలవాటు అయిపోతుంది. సేమ్ ఇలానే మనం డైటింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఒక్కసారిగా మనం తిండి మానేసినాం అనుకో, భయంకరమైన ఇబ్బంది, గ్యాస్ ట్రబుల్ అవి వచ్చాయి. సో మనం ఒక్కసారిగా తిండి మానేయకూడదు. నేను ఆల్రెడీ ఇంతకుముందు డైటింగ్లోనే కాబట్టి కరెక్ట్గా మనకు అప్పుడు తగ్గుతూ వచ్చినాయి. అదే పర్ఫెక్ట్ టైంలో రంజాన్ వచ్చింది నాకు, ఎందుకంటే వీళ్ళు పచ్చులు ఉంటారు, నేను డైటింగ్ సరిపోయింది. సో పర్ఫెక్ట్ టైంలో నాకు అనుకూలంగా వచ్చింది రంజాను. సో నేను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అంటే నేను చేసే డైటింగ్ ఎలా ఉంటుంది అంటే పొద్దున్నే ఇడ్లీ తింటాను, 2 ఇడ్లీలు, లేకనా అంటే ఇంక మధ్యాహ్నం ఫ్రూట్స్ తింటాను, ఇంకా రాత్రి ఇంకేదైనా కుబ్బూసో లేకనా అంటే ఒక ఛాయ్ తాగుతాను. నాకు ఛాయ్ తాగితే ప్రశాంతంగా ఉంటుంది, లేకపోతే నేను ఉండలేను. ఆ ఛాయ్ తాగుతాను అంతే. ఛాయ్ తాగేసి ఇంకా ఏదైనా రొట్టె ముక్కలో ఏదో ఒకటి తింటాను. అంటే రైసు, ఆయిల్ ఫుడ్ కాకుండా స్వీటు, ఈ 3 సలి చేసినట్టు జమ్మని తగ్గిపోతాం. సో మనం కొద్ది కొద్దిగా అంటే ఫస్ట్ ఈ మన అలవాట్లు ఏ మనకు రుచులు ఉన్నాయో అవి కొద్ది కొద్దిగా తగ్గించుకుంటా రావాలి. అప్పుడు మనకు ఒళ్ళు అనేది జమ్మని తగ్గుతుంది. ఓకేనా? చల్లబడిపోయింది, దెంగి తినాలి మావా, సరేనా? బాయ్. ఒకసారి చూపించు చూడు మీకు ఎట్టొచ్చిందో. చూడ కనపచ్చిందా? మళ్ళీ బ్యాక్ కర్ర దేనికి చూడ, ఇది మావా, ఇది నా విచిత్రం, వింత విచిత్రాల వింత విచిత్రం, వింత విచిత్రం. ఓకే మావా, బాయ్ బాయ్. దయచేసి ఇది ఎక్కువ చేసుకోవాలండి, ఎప్పుడో ఒకసారి తినండి, ఓకేనా? టిక్కు టిక్కు. అలానే ఒక మజ్జిగ డబ్బా పెట్టుకొని, లేకుంటే మంట ఎత్తుకుంటుంది కింద, ఎందుకంటే స్పైసీ కదా. ఇది నాకు కూడా అలవాటు, నాకు ఒకటి ఉన్నది. ఓకే.